కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అమలాపురం ఎస్పీ ఆఫీస్ కి ఒక విచిత్రమైన కేసు వచ్చింది. నిత్య పెళ్లి కూతురి ఆట కట్టించండి మహాప్రభు అంటూ బాధితులు వేడుకుంటున్నారు. రెండేళ్లలో పన్నెండు పెళ్లిళ్లు చేసుకుంది వీరదుర్గ నీలిమ. ఇప్పుడు ఈమెపై పోలీసులకి బాధితులంతా కూడా మొరపెట్టుకుంటున్నారు. ఆమెతో పాటు కుటుంబంలా నటించిన మరో ఐదుగురుపై కూడా కేసు పెడుతున్నారు. విడాకులు తీసుకున్న పురుషుల్ని టార్గెట్ గా చేస్తోంది ఈ గ్యాంగ్. తల్లిదండ్రులు, బంధువులు అంతా కూడా సినిమా స్టైల్లో పాత్రధారులే. నర్సాపురం, పాలకొల్లు, కొవ్వూరు నుంచి ఎస్పీ ఆఫీస్ కి బాధితులు క్యూ కట్టారు. పెళ్లి తర్వాత డబ్బు కోసం తప్పుడు కేసుల పేరుతో నీలిమ బెదిరింపులకు దిగింది. అందరి కాడికి దోచుకుని ఆ ఏరియా నుంచి ఈ బ్యాచ్ చెక్కేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఫోటోలో చూస్తున్నారు కదా, వీళ్లే నిత్య పెళ్లి కూతురు నీలిమ గ్యాంగ్. వీళ్లలో ఒకరిది తల్లి పాత్ర, ఇంకొకరిది తండ్రి పాత్ర. మేనత్తలు, మేనమామలు, అన్నలు, తమ్ముళ్ళు, అబ్బో మొత్తం ఫ్యామిలీ అంతా ఉంటారు. ఆల్రెడీ పెళ్ళయి కోర్టులో విడాకుల కేసులో ఇరుక్కున్న అబ్బాయిల కోసం వీళ్ళు గాలిస్తారట. లాయర్స్ నుంచి ఆ డేటా తీసుకుని ఆ కుటుంబాలకి దగ్గరవుతారు. దొంగల్లాగా రెక్కీ చేసి మరీ అబ్బాయి ఆస్తిపాస్తులపై ఆరా తీస్తారు. పెళ్లి చూపుల పేరుతో పిలిపించి మాటలతో మాయ చేసి అక్కడే తాళి కూడా కట్టించేస్తారు. అమ్మాయిని మెట్టినింటికి పంపడం వంటివి మాత్రం అబ్బాయికి మొదటి భార్యతో విడాకులు అయ్యాకే అంటూ లింక్ పెడతారు. ఆ తర్వాత ఒకటి రెండు రోజుల్లోనే మొదటి పెళ్లిని దాచిపెట్టి తనని రెండో పెళ్లి చేసుకున్నారని నీలిమ డ్రామాలాటం మొదలు పెడుతుంది. కేసులు పెడతాం, కోర్టులకు వెళ్తామంటూ ఫోటోలు పట్టుకుని హడావుడి చేస్తారు. వాళ్లు పెట్టే మానసిక వేదనతో లక్షల్లో సమర్పించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా రెండేళ్లలో పన్నెండు పెళ్లిళ్లు చేసుకున్న నీలిమ ఖాతాలో ముగ్గురు బాధితులు ఇప్పుడు ఒక్కటయ్యారు. నర్సాపురం, పాలకొల్లు, కొవ్వూరు నుంచి వచ్చిన ముగ్గురు బాధితులు ఎస్పీ ఆఫీసులోనే ఫిర్యాదు చేశారు.
మా అబ్బాయికి మ్యారేజ్ అయ్యి భర్త భార్య కొంచెం మనస్పర్ధలు వచ్చినాయండి. ఈ అమ్మాయి మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి మా అబ్బాయి మా అబ్బాయిని ప్రేమలో దింపి డామినేట్ చేసి పదిహేను లక్షలు తీసుకుందండి. మళ్ళీ ఇంకా డబ్బులు కావాలని మమ్మల్ని బెదిరిస్తుంది అత్తమానను.
భార్యతో విభేదాలు అయ్యి ఉన్న వాళ్ళు వీళ్ళ టార్గెట్ అండి. వీళ్ళ టార్గెట్ పెట్టుకుని మొత్తం లక్షలు మొత్తం లక్షలు వీళ్ళు మొత్తం తీసుకురండి. కుటుంబాల మీద చాలా చాలా చిన్నభిన్నం చేస్తున్నారండి. ఇలాగ ఇప్పుడు పెళ్లి పన్నెండు పెళ్లి అయినండి అమ్మాయికండి. ఇది చాలా చాలా మోసం యొక్క మన అమలాపురంలో జరుగుతుందండి ఇది. కానీ ఈ యొక్క అమ్మాయి ఎంతమంది జీవితాన్ని పాడు చేస్తుంది, ఎన్ని కుటుంబాలు పాడు చేస్తుంది, ఎంతమందిని ఏడిపిస్తుందని మేము కోరుతున్నామండి.